జై జై వాసవి, జై వాసవి.
మీ కుడి చేయి ముందుకు చెప్పండి. మీ పేరు చెప్పండి అందరూ. ఎవరు కాదు అను నేను కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు
శ్రీనివాసాను నేను ఆర్యవైశ్య సంఘం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరమునకు గాను
సంవత్సరాలు గాను బాధ్యతలను అంగీకరిస్తున్నాను.
బాధ్యతలను అంగీకరిస్తున్నాను.
మనందరి ఐకమత్యమే నా ఆశయంగా భావిస్తూ జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాలు పాటిస్తూ మండల ఆర్యవైశ్య సంఘం నిర్వహించు
మనందరి ఐకమత్యమే నా ఆశయంగా భావిస్తూ ఆదేశాలను పాటిస్తూ మండల ఆర్యవైశ్య సంఘం నిర్వహించు
ప్రతి కార్యక్రమంలో పాల్గొని
ప్రతి కార్యక్రమంలో పాల్గొని సహకరిస్తానని,
సహకరిస్తానని, సంఘం నిర్వహించు ప్రతి కార్యక్రమంలో
నిర్వహించు ప్రతి కార్యక్రమంలో
ఆర్యవైశ్యుల అభివృద్ధి కృషి చేస్తానని,
ఆర్యవైశ్యుల అభ్యున్నతి కృషి చేస్తానని, కుల మత భేద భావం లేకుండా,
కులమత భేదం లేకుండా, ధనిక పేద తారతమ్యం చూపక
ధనిక పేద తారతమ్యం చూపక
అందరికీ సేవలు అందించి మీ మన్ననలు పొందుతానని, మన సంఘం అభివృద్ధి కృషి చేస్తానని,
అందరికీ సేవలు అందించి మీ మన్ననలు పొందుతానని, మన సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని, కార్యనిర్వహణకై
కార్యనిర్వహణకై పెద్దల సూచనలు స్వీకరించి
పెద్దల సూచనలను స్వీకరించి సంఘ అభివృద్ధికై
సంఘ అభివృద్ధికై ఎక్కువ సమయం కేటాయిస్తానని,
ఎక్కువ సమయం కేటాయిస్తానని, మహాసభ జీవిత సభ్యత్వం
మహాసభ జీవిత సభ్యత్వం సేకరణకు పూర్తి సహకారం అందజేస్తానని
పూర్తి సహాయ సహకారం అందిస్తానని పెద్దల సమక్షంలో
పెద్దల సమక్షంలో వాసవి మాత పాదాల సాక్షిగా మీ అందరి ముందు ప్రమాణం చేయుచున్నాను.
వాసవి మాత పాదాల సాక్షిగా మనందరి ముందు ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి కంచికాపురం అమ్మవారికి.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.